Vangaveeti Mohana Ranga, ఈ పేరు పేరు తెలియని వాళ్ళు తెలుగు రాజకీయాల్లో ఉండరు. ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడైనా కానీ రంగా గారి పేరు తెలియని వాళ్ళు ఉండరు. అలాంటి రంగా గారి కొడుకు రాధా రాజకీయాల్లో ఒక అడుగు ముందుకి రెండు అడుగులు వెనక్కి అన్నట్టుగా ఉంది అతని పరిస్థితి. సో ఇట్లాంటి టైంలో రంగాని చంపింది అని చాలామంది భావించే తెలుగుదేశం పార్టీలో అతను జాయిన్ అయిపోయిన తర్వాత ఇక అతని పరిస్థితి ఏంటో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. అతన్ని ఓన్ చేసుకోవాలా చేసుకోవద్దా అనేది కాపుల్లో కూడా భిన్న అభిప్రాయాలు వచ్చేసినాయి. సో ఇట్లాంటి టైంలో రంగా గారి కూతురు ఆశా కిరణ్ ఆవిడ ఇప్పుడు రాజకీయాల్లోకి తొందరలోనే రాబోతున్నట్టు స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. బందర్ రోడ్లో రంగా గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి కాపులకు సంబంధించిన ఈ కార్తీక సమారాధనలో పార్టిసిపేట్ చేసింది. దానికన్నా ముందు మీడియాతో మాట్లాడుతూ రాధా రంగా మిత్రమండలి వీళ్ళల్లో చాలా కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. రాధా మిత్రమండలి, రంగా మిత్రమండలి, రాధా రంగా మిత్రమండలి ఇవి మూడు నడుస్తూ ఉంటాయి ఇప్పుడు. సో వీటిల్లో కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ని ముందు నేను ఫిలప్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు రాజకీయాల్లోకి వస్తున్నారంటే రాజకీయాల్లోకి చెప్పలేం, భవిష్యత్తులో వస్తామో లేదో తెలియదు. పెద్దవాళ్ళందరితో మాట్లాడతాను, రాజ మా నాన్నగారితో ఎవరైతే కలిసి పనిచేశారో వాళ్ళందరితో మాట్లాడతాను, దాన్ని బట్టి నేను ఒక నిర్ణయం తీసుకుంటాను అని చెప్పింది. తర్వాత ఇద్దరు ఒకే పార్టీలో ఉంటారంటే అది తెలియదు. అంటే అన్నగారితో ఎలా ఎలా ఉంటుందంటే ఆయన నేను ఎప్పుడు కలిసే ఉంటాం అని చెప్పింది. కానీ రాజకీయంగా మాత్రం ఎవరి నిర్ణయాలు వాళ్ళవని చెప్పింది. అంటే రాజకీయంగా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళకపోవచ్చు అన్న సంకేతాలని ఆశా కిరణ్ ఆవిడ క్లియర్గా చెప్పినట్టే. సో ఇది రంగాభిమానులకు ఇంకా సంతోషం కలిగించే అంశం అవుతుంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా తెలుగుదేశం వాళ్ళే చంపారు రంగానని అనుకుంటారు. సో అట్లాంటి తెలుగుదేశంలో రాధా ఉండటం ఎవరికి ఇష్టం లేదు. సరే, రాధా ఏదో నిర్ణయం తీసేసుకున్నాడు, సరే అది అయిపోయింది. అతన్ని తెలుగుదేశంలో కూడా పెద్దగా ఎవడు పట్టించుకోవట్లేదు, పక్కన పెట్టేశారు. సరే ఏదో నడుస్తుంది అతను రాజకీయం ఏదో అతను నడుస్తుంది, అంటే ఫ్లాట్గా నడుస్తుంది, అప్పు లేదు డౌన్ లేదు అన్నట్లాగా అట్లా ఉంది. సో ఇట్లాంటి టైంలో ఇండికేషన్ ఏమని ఇచ్చిందంటే ఎవరి రాజకీయాలు వాళ్ళు ఎవరి పార్టీ ఎవరి నిర్ణ పార్టీల విషయంలో ఎవరి నిర్ణయాలు వాళ్ళు అనటం ద్వారా తెలుగుదేశంలో ఉండకపోవచ్చు అన్న స్పష్టమైన సంకేతాన్ని ఆశాకిరణ్ ఇచ్చిన సందర్భంగా రంగా అభిమానులు రాధా అభిమానులు కూడా, అంటే ఈ రాధ కాదు పెద్ద రాధ, పెద్ద రాధా అభిమానులు కూడా ఆశాకిరణ్ వెంట నడవడానికి అవకాశం ఉంది. అదే కూడా కాపు సమాజం కూడా ఆశాకిరణ్ని బాగా ఓన్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
ముందుగా ఆవిడ తెలివిగా ఏం చేసిందంటే, ఇప్పటికిప్పుడు నేను రాజకీయాల్లోకి వచ్చేస్తానని చెప్పకుండా రాధారంగా మిత్రమండలి ఏదైతే ఉందో వాళ్ళల్లో సయోధ్యని, కమ్యూనికేషన్ గ్యాప్ని తగ్గించడానికి వాళ్ళతో కలిసి పనిచేస్తానని చెప్తుంది. అంటే ముందుగా తన ఏదైతే స్ట్రెంగ్త్ ఉందో ఆ స్ట్రెంగ్త్ని పటిష్టం చేసుకునే కార్యక్రమం చేస్తాను అని చెప్తోంది. అంటే ఇది రాజకీయంగా ఎదగాలనుకునే వాళ్ళ లక్షణం. ఏదో గుడ్డేట్టుగా వచ్చేసాను నేను వచ్చేది, నేను రంగా గారు అమ్మాయిని కాబట్టి నేను రా రాజకీయాల్లోకి వచ్చేస్తాను, రాగానే నాకు టికెట్లు ఇచ్చేస్తారు, నేను ఎమ్మెల్యే అయిపోతాను, ఎంపీ అయిపోతాను, ఇవన్నీ చెప్పకుండా తన ఎవరైతే తన బలం ఏదైతే ఉందో తనకి రాజకీయంగా ఎక్కడి నుంచి సపోర్ట్ వస్తుందో ఆ వర్గాలన్నింటినీ కూడా కూడగట్టే ప్రయత్నం చేస్తాను అని చెప్తోంది ఆవిడ. అంటే రాధారంగ మిత్ర మండలి కమ్యూనికేషన్ సరి చేస్తానంటే రాధాభిమానులు రంగాభిమానులు అలా వేరు కాకుండా రాధారంగ అభిమానులు అందరూ కలిసి ఉండేలాగా రాధారంగ మిత్ర మండలిలో కూడా రకరకాల వ్యక్తులు ఉన్నారు, వాళ్ళల్లో ఇండివిజువల్గా తగాదాలు, వీటన్నిటిని ముందు సరి చేస్తానని చెప్తున్నాడు. ఒక్క నిమిషం. సో వీటన్నిటిని సరి చేయడం ద్వారా తన బలం ఏదైతే ఉందో తనకి రాబోయే రోజుల్లో రాజకీయంగా బలాన్ని ఇచ్చే వర్గాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మధ్యని ఒక దగ్గర తీసుకొచ్చే ప్రయత్నం, వాటన్నిటిని తనతో కలుపుకుని వెళ్ళే ప్రయత్నం, వాటన్నిటిని తన వెంట నడిపించుకెళ్ళే ప్రయత్నం ఇది చేస్తాను అని చెప్తోంది ముందు. ఆ తర్వాత రాజకీయం చేయడం చాలా ఈజీ. ఎందుకంటే రాధారంగ మిత్ర మండలి ఆవిడని ఓన్ చేసుకున్న తర్వాత, కాపులు కూడా ఆవిడని ఓన్ చేసుకున్న తర్వాత ఆవిడకి పెద్ద టికెట్ ఇవ్వడం కానీ లేదంటే ఆవిడని గెలిపించుకోవడం కానీ ఏం ఏ రాజకీయ పార్టీ కానీ పెద్ద కష్టం కాదు. సో అది ఆవిడ చేస్తానంటుంది. అంటే తెలివిగా రాజకీయాలు నడపడానికి ఈవెన్ ఇంకా మనం మాట్లాడుకోవాలంటే ఇప్పుడున్న రాధా కన్నా కూడా తెలివిగా రాజకీయాలు చేసేలాగా కనిపిస్తుంది ఆవిడ చూస్తుంటే. సో ఇది ఖచ్చితంగా రాధారంగ అభిమానులందరూ సంతోషించే విషయం. అయితే ఈవిడ్ని ఓన్ చేసుకున్న తర్వాత ఈవిడ ఏ పార్టీలోకి వెళ్తుంది? పవన్ కళ్యాణ్ ఉన్న పార్టీలోకి వెళ్తుందా? అంటే పవన్ కళ్యాణ్ ఉన్న కూటమిలోకి వెళ్తుందా? లేదంటే డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి పార్టీలోకి వెళ్తుందా? లేదా పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ఉన్న ఏదైనా పార్టీలోకి వెళ్తుందా? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఒకవేళ ఆవిడ రాజకీయాలు చేస్తే ఇప్పుడు రంగాభిమానులు రాధాభిమానులతో పాటు కాపులు ఈవిడ్ని ఓన్ చేసుకోవాలా, పవన్ కళ్యాణ్ గారిని ఓన్ చేసుకోవాలా?
ఇది ఒక సమస్య. ఇద్దరిని ఓన్ చేసుకుని ఈ పార్టీ ఆవిడ ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఆవిడ్ని గెలిపించి మిగతా అంతా కూడా పవన్ కళ్యాణ్ గారి వైపు కాపులు నడుస్తారా? ఎందుకంటే ఆవిడేమి పార్టీ నడిపే వ్యక్తి కాదు, ఏదో పార్టీలో జాయిన్ అవుతుంది కదా, ఏదో ఎమ్మెల్యేనా ఎంపీనా ఏదో పోటీ చేస్తుంది. సో ఆ పోటీ చేసిన దగ్గర మాత్రం ఆవిడకి సపోర్ట్ చేసి కాపులు మిగతా చోట్లంతా పవన్ కళ్యాణ్ వెనకాల ఉంటారా? రాబోయే రోజుల్లో కాపుల స్ట్రాటజీ ఎలా ఉంటుంది, రాధారంగ మిత్రమండలి వ్యవహార శైలి ఎలా ఉంటుంది, ఆశా కిరణ్ని ఏ విధంగా వీళ్ళు రాధారంగ మిత్రమండలి కాపులు కలిసి ముందుకి ఎలా తీసుకెళ్తారు, ఎలా ఈవిడ్ని ఒక రాజకీయ నాయకురాలుగా ఎలా ప్రొజెక్ట్ చేస్తారు అనేది రాబోయే రోజుల్లో చూడాలి. అలాగే వాళ్ళ యొక్క నమ్మకాన్ని ఇప్పుడు ఏమాత్రం నిలబెట్టుకోగలుగుతుంది, ఎంతవరకు తను అనుకున్న ఆ రాధారంగ మన్ మిత్రమండలి వాటన్నిటిలో ఉన్న కూడా సయోధ్యం తీసుకొచ్చి వాటన్నిటిని ఒక తాటి మీద తీసుకురాగలుగుతుందా, కాపుల్ని కూడా ఒక తాటి మీద తీసుకురాగలుగుతుందా, ఏం చేయగలుగుతుంది, ఆవిడ కెపాసిటీ ఏంటి అనేది మనం రాబోయే రోజుల్లో చూడాలి. ఏదైనా కూడా రా ఆశా కిరణ్ రంగా గారు అమ్మాయి రాజకీయ ప్రవేశం వార్త మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తాజా సెన్సేషన్. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటిదాకా చూసిన వాళ్ళందరూ ఇమ్మీడియట్గా ఈ ఛానల్ని షేర్ చేయండి. Thank you very much.